కార్తీక మాసం సందర్భంగా భక్తులకు ఇస్తున్న సూచనలు. భక్తులు చేయవలసినవి: నిర్దేశించిన క్యూలైన్లలో మాత్రమే భక్తులు దర్శనమునకు వెళ్ళవలెను. దర్శన సమయాలను గుర్తించి క్రమశిక్షణతో వాటిని అనుసరించవలెను. దేవస్థాన సిబ్బంది సూచనలను తప్పనిసరిగా పాటించండి. రద్దీ అధికంగా ఉన్నప్పుడు దర్శనం కొరకు సహనంతో వేచి ఉండవలెను. వృద్ధులు, చిన్నపిల్లలు, మహిళలు ముందుగా వెళ్లేలా సహకరించాలి. మీ ముందు వెనక ఉన్న భక్తులందరూ భగవద్బంధువులుగా భావించి వారికి పూర్తిగా సహకరించండి. మీరు మీ తోటి భక్తులకు అందించే సహకారం భగవంతునికి తృప్తినిస్తుంది. తొక్కిసలాట, పెద్ద గుంపు లేదా అస్తవ్యస్త పరిస్థితి కనిపించిన వెంటనే ఆ ప్రాంతం నుండి దూరంగా వెళ్ళవలెను. ఏదైనా అప్రమత్త పరిస్థితి లేదా అనుమానం గమనించిన వెంటనే సిబ్బందికి తెలియచేయాలి. భక్తులందరూ దేవస్థానం ప్రాంగణంలో భక్తి, సహనం, క్రమశిక్షణతో మెలగవలెను. భక్తులు చేయకూడనివి: క్యూలైన్లోనికి వ్యతిరేక దిశలో ప్రవేశించకూడదు. అట్టి ప్రయత్నం ప్రమాదములకు దారితీయును. నిర్దేశింపబడని మార్గాల ద్వారా ప్రవేశించటానికి ప్రయత్నించకూడదు. పరుగులు తీయటం లేదా తోసుకోవడం చేయరాదు. మీ ముందు ఉన్న భక్తులను ఎట్టి పరిస్థితుల్లోనూ నెట్టవద్దు. అది ప్రమాదాలకు దారితీయవచ్చును. రైలింగ్లు, బ్యారికేడ్లపై మీ బరువును ఆంచి నిలబడరాదు. భక్తులు పెద్ద గుంపులుగా గుమిగూడరాదు. గుంపులలో చొరబడి ముందుకు వెళ్ళు ప్రయత్నం ప్రమాదకరం. పబ్లిక్ అడ్రస్ సిస్టమ్ ద్వారా చేయబడు ప్రకటనలను నిర్లక్ష్యం చేయకూడదు. సిబ్బంది సూచనలకు విరుద్ధంగా ప్రవర్తించరాదు. ఇట్లు కార్యనిర్వహణాధికారి.